హాయ్, హలో, నమస్తే. Welcome to Dare Media. YSR Congress పార్టీకి నియోజకవర్గంలో పూర్వ వైభవం తీసుకువస్తామని నియోజకవర్గ కోఆర్డినేటర్ వడ్డీ రఘురామ్ నాయుడు పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఆత్మీయ సమావేశ విజయోత్సవ సభలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
తాడేపల్లిగూడెంలో ఇంత బలంగా ఉంది అనే విషయాన్ని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ నియోజకవర్గమే కాకుండా, ఈ జిల్లాయే కాకుండా ఈ రాష్ట్రంలో కూడా తెలియజేయడం జరిగింది. అలా అదేవిధంగా వారందరికీ కూడా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాతో పాటు నాకు సహకరించిన నా అన్నదమ్ములు, వీళ్ళందరూ కూడా అంత దిగ్విజయంగా చేసి, ఇదంతా మా కుటుంబం ఉంది, ఈ కార్యక్రమం అంతా మా కుటుంబ కార్యక్రమం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ కార్యక్రమంగా దిగ్విజయంగా నిర్వహించినందుకు మీరందరికీ మరొకసారి చేతులు జోడించి చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు తాడేపల్లిగూడెం నియోజకవర్గ కోఆర్డినేటర్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నన్ను నిర్ణయించడం జరిగింది. ఇవాళ నేను చాలా మందికి ఇవాళ గత 25 సంవత్సరాల నుండి నేను తాడేపల్లిగూడెంలో ఉన్నాను. ఇదంతా కూడా ఇవాళ ప్రజలకి అందరికన్నా కూడా ఏదైతే మీడియా సోదరులు మీరు అందరూ ఉన్నారో మీరందరికీ నా గురించి బాగా తెలుసు. గత కొన్ని సంవత్సరాలుగా మీరు మేము ఎటువంటి అవినాభావ సంబంధాలతో ముందుకెళ్తున్నామో మీ అందరికీ తెలుసు. నాది మామూలుగా ఏదైతే నేను ఇక్కడ చెప్తున్నానో, ఇక్కడ నేను నా నేపథ్యం ఏంటి, నేనేంటి అనేది కూడా తెలియవలసిన పరిస్థితి ఉంది. ఇవాళ నేను ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిని. నా తండ్రి ఒక స్కూల్ హెడ్ మాస్టర్గా ప్రారంభించి ఒక డైరెక్టర్గా రిటైర్ అయినటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఒక నేపథ్యం నాది. నేను ఈ రాజకీయాల పట్ల ఆకర్షితుడై రాజకీయం ద్వారాగా ఏదో సేవ చేయాలి. ఆ సేవ అనేది కొంచెం ఒక అధికారులతో మాట్లాడాలన్నా ఒక పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నప్పుడే ఒక పేదవాడికి మనం సహాయం చేయగలం అనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారితో అప్పటి మాజీ మంత్రి వట్టి వసంత్ కుమార్ గారికి నాకు ఉన్నటువంటి రిలేషన్ కానీ సత్సంబంధాల ద్వారాగా నేను ఈ పార్టీలో జరగటం జరిగింది. నేను 97, 98లో కూడా నేను అప్పుడు మా ఫాదర్ నేపథ్యంలో ఖమ్మం జిల్లాలో యూత్ కాంగ్రెస్ పార్టీకి ప్రచార విభాగం జిల్లా ప్రెసిడెంట్గా కూడా చేయటం జరిగింది. తర్వాత యాంటీ నక్సలైట్ సమన్వయ కమిటీ కన్వీనర్గా కూడా నేను కోనేరు రంగారావు గారు డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు జరగడం జరిగింది. తర్వాత ఈ నేపథ్యంలో తాడేపల్లిగూడెం వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి, అలాగే ఇక్కడ జిల్లా కాంగ్రెస్ కమిటీ 2003-4 ఆ ప్రాంతంలో డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి చేయడం జరిగింది. అలాగే 2012 నుంచి ఏదైతే All India Handloom Development Board member ఉందో ఆ నెంబర్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు రాజమండ్రి ఎంపీ గారు ద్వారాగా నేను అది 4 సంవత్సరాలు చేయటం జరిగింది. తర్వాత 2016లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కార్యక్రమాలకి ఆయన ప్రజల్లో ఉన్నటువంటి ఆయన యొక్క మంచి ఒక విప్లవాత్మకమైన నిర్ణయాన్ని తీసుకుని ప్రజలకు ఏదో చేయాలన్నప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి ఆకర్షితులైతే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆకర్షితులై ఆయనతో పాటు పాదయాత్రలో కూడా జరగడం జరిగింది. పనిచేసుకుంటూ జరగడం వల్ల 2019లో బంపర్ మెజార్టీతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన నాకు ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ అనేది ఇవాళ ప్రపంచంలోనే ఎక్కడా లేదు. అది ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ ఒక నార్వేలో ఉంది. నార్వేలో ఎందుకు ఉందంటే సాల్మన్ ఫిష్ ఎక్కువగా కొన్ని లక్షల డాలర్లు ఎక్స్పోర్ట్ అవుతుంది కాబట్టి అది ఆయన అంతా కూడా ఈ పాదయాత్ర సుదీర్ఘమైన 3640 కిలోమీటర్ల పాదయాత్రలో అవన్నీ కూడా ఆక్వా రైతులకు ఏం చేయాలనే ఉద్దేశంతో ఆ దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ అనేది ప్రారంభించి దానికి చైర్మన్ గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే వైస్ చైర్మన్ గా నాకు ఇచ్చి కేబినెట్ మంత్రి హోదా నాకు ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఏదైతే కేబినెట్ మంత్రులకి ఐడి కార్డు ఏదైతే ఇస్తారో ఆ విధంగా నాకు కూడా నెంబర్ వేసి కేబినెట్ మంత్రి హోదా కల్పించి నాకు ఈ కేబినెట్ మంత్రిగా ఐడి కార్డు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నాకు ఇవ్వటం జరిగింది. ఇది నా ఐడి కార్డు, నా ఐడి కార్డు నెంబర్ కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేసి ఉంది. ఇలాగా నేను తాడేపల్లిగూడెం నియోజకవర్గం వచ్చిన తర్వాత నాకు చేతనైనటువంటి కార్యక్రమాలు సమాజంలో గుళ్ళు అని చర్చిలని ఏ కార్యక్రమం ఉన్నా కార్యకర్తను ఆదుకునే కార్యక్రమాన్ని నేను చేశాను. అంతేగాని తాడేపల్లిగూడెంలో ఏదైతే ఎవరైతే తాడేపల్లిగూడెంలో పెద్దలు ఉన్నారో, ఎవరైతే తాడేపల్లిగూడెంలో పెద్ద పెద్దలు ఉన్నారో వారిలాగా నేను పుట్టుకతోనే గోల్డ్ స్పూన్ తో పుట్టి నేను ఏదైతే బంగారు ఉయ్యల్లో ఊగినటువంటి వ్యక్తిని అయితే నేను కాదు. నేను ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన వాడిని. మీలాగే నేను కూడా ఒక వ్యక్తినే తప్ప నేనైతే గోల్డ్ స్పూన్స్ తో పుట్టినవాడిని కాదు, బంగారు ఉయ్యాల్లో నన్ను ఊపినటువంటి కుటుంబం కాదు నాది. అయితే ఎవరి నేపథ్యం ఏంటనేది నాకన్నా మీడియా సోదరులకు మీకు తెలుసు, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ విధంగా పార్టీ కార్యక్రమాల్లో ఎవడు అదృష్టం వారికి ఉండి ఆ అదృష్టం ప్రకారం మనం ముందుకెళ్తా పోతా ఉంటాం. ఆ విధంగానే ఏదైతే ఇవాళ పార్టీ కానీ రాజకీయ పార్టీలు కానీ ఏదైతే ఇవాళ ఉంటుందో ఆ విధంగా మనం చేసుకుంటూ వెళ్తున్నాం. ఇవాళ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి అప్పటి ఎవరైతే ఎమ్మెల్యేగా కొట్టు సత్యనారాయణ గారు ఉన్నారో ఆయన చేయవలసిన కార్యక్రమాలు ఇవాళ హార్టికల్చర్ యూనివర్సిటీ తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలైన ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిర్ణయించిన అభ్యర్థిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈ నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడవడం జరిగింది. తర్వాత 2014 తర్వాత ఏదైతే అప్పుడు పైడికొండ మాణిక్యాలరావు గారు ఎవరైతే ఉన్నారో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, ఇవాళ ఏదైతే సామాన్యమైనటువంటి వ్యక్తి ఇవాళ కేబినెట్ మంత్రి హోదాలోకి వెళ్ళగలడు అని అందరికీ ఇంప్రెషన్ గా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇవాళ తాడేపల్లిగూడెం మంత్రిగా పనిచేసినప్పుడు నిట్ కాలేజీని కానీ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. ఆ సమయంలో వారికి వారికే పడక కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడటం జరిగింది. ఆయన మానసిక ఒత్తిడికి కూడా తీసుకురావడం జరిగింది. ఆయనకి కూడా మేము రాజకీయాలు అతీతంగా మేము ఆయనకి కొన్ని కార్యక్రమాల్లో మేము అండదండలుగా ఉండటం జరిగింది. తర్వాత 2019లో ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి, ఆ రోజు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన తర్వాత ఒక అభ్యర్థిని ఇక్కడ అనౌన్స్ చేసి ఆ అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కొట్టు సత్యనారాయణ గారిని ఈ నియోజకవర్గ ప్రజలు బంపర్ మెజార్టీతో గెలిపించడం జరిగింది. జరిగిన తర్వాత ఆయన ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అప్పుడు ఇప్పుడైతే ఏదైతే ఈ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ, అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నారో ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఆ కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ అనౌన్స్ చేయడం జరిగింది. ఇవాళ మీరు రోడ్లు వేసిన గత ప్రభుత్వంలో మేమిచ్చే జీవోల ప్రకారమే మీరు రోడ్లు వేస్తున్నారు తప్ప, గత ప్రభుత్వంలో శంకుస్థాపనలు చేసిన మళ్ళీ మీరు పలకలేసిన శంకుస్థాపనలు చేస్తున్నారు తప్ప కొత్తగా మీరు సాధించింది ఏమీ లేదు. ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి అభ్యర్థిని పెట్టి గెలిపించారు. ఈ అభ్యర్థిని గెలిపించారు కాబట్టి ఆ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజల యొక్క ఒక రుణం తీర్చుకోవాలని ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. మిమ్మల్ని నమ్మారు ప్రజలు, మీరు నమ్మించారు, ప్రజలు నమ్మారు, మీకు పట్టం కట్టారు. దానికి మాకు ఎటువంటి ఈర్ష్య లేదు. మేమందరం కూడా మాకు మమ్మల్ని ప్రశ్నించమనేటువంటి, మమ్మల్ని మీరు చేసేటువంటి కార్యక్రమాల్ని బలంగా ప్రశ్నించమని మాకు ఈ బాధ్యతల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మా పార్టీకి ఇవాళ ప్రజలు అప్పచెప్పారు. మేము అది సంతోషంగా స్వీకరించాం తప్ప మా మనసులో ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు మా దగ్గర లేవు. అదేవిధంగా ఏదైతే ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 19లో ఏదైతే కొట్టు సత్యనారాయణ గారిని పెట్టారు, అలాగే 2004లో కొట్టు సత్యనారాయణ గారు ఏదైతే ఈ ప్రాంతాన్ని పరిపాలించారో కొన్ని కార్యక్రమాలు, ప్రత్యేకంగా కొన్ని కార్యక్రమాలు కొట్టు సత్యనారాయణ గారిని మేము రోల్ మోడల్ గా తీసుకుంటాం. కొన్ని కార్యక్రమాలకి ఆయన మార్క్ ఉంది. ఏంటా మార్క్ అంటే లా అండ్ ఆర్డర్ కానీ, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ అవన్నీ కూడా ఆయన సూచనలు సలహాలు కూడా మేము తీసుకుంటాం. ఎందుకంటే ఒక విజన్ తో ఈ తాడేపల్లిగూడెం డెవలప్ చేయాలని హార్టికల్చర్ యూనివర్సిటీ కానీ, పాలిటెక్నిక్ కాలేజీ కానీ ఇవన్నీ ప్రాంతాన్ని అభివృద్ధి చెందిన విధంగా ఆయన తోడుగా నీడగా కూడా మేము ఆయన యొక్క సూచనలు సలహాలు తీసుకుంటాం. అదేవిధంగా ఏదైతే తాడేపల్లిగూడెంలో ఏదైతే తాడేపల్లిగూడెంలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో, ఆనాడు 2019లో మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తర్వాత 2004లో మమ్మల్ని ఎంత యాగి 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 చేశారంటే ఎలక్షన్లో అంత యాగి యాగి చేసి మా అభ్యర్థి మీద పాంప్లెట్లు కూడా మీరు పంచి చాలా యాగి యాగి చేశారు. టీడీఆర్ బాండ్లు కుంభకోణం జరిగింది అన్నారు. అలాగే మేమేదో హైలీ కరప్షన్ చేశామని చెప్పారు. కానీ ఆనాటి అభ్యర్థి, ఆనాటి యొక్క ఉప ముఖ్యమంత్రి సవాల్ ఇచ్చారు మీకు, ఈ ప్రాంత ప్రజలకి, ఈ నియోజకవర్గ ప్రజలకి నేను అవినీతి చేస్తే మీరు నిరూపించండి అని చెప్పాడు. నేను టీడీఆర్ బాండ్లో నేను అవినీతి చేస్తే నన్ను నిరూపించమన్నారు. ఈ క్షణం వరకు మీరు నిరూపించకపోయారు కాబట్టి దాని గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. అలాగే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఇవాళ ఇదే కార్యక్రమాన్ని మీరు టీడీఆర్ బాండ్ కార్యక్రమాన్ని ఇవాళ ఏదైతే వీర వెంకట సత్యనారాయణ స్వామి గుడి ఉందో ఆ ప్రాంతంలో మీరు టీడీఆర్ బాండ్ కార్యక్రమాన్ని మీరు చేపట్టదలిచారని ఇవాళ పేపర్లో ప్రజల ద్వారాగా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారాగా, ప్రింట్ మీడియా ద్వారాగా, సోదరుల ద్వారాగా మేము తెలుసుకోవడం జరిగింది. ఇవాళ ఏదైతే అది జరుగుతుందో అది నియమ నిబంధనల ప్రకారం ఉంటే మేము కూడా దాన్ని మీకు స్వాగతిస్తాం. అది నియమ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే దాన్ని ప్రజల తరపున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాం. అలాంటి కార్యక్రమం ఏది చేసినా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళందరికీ న్యాయం చేసే కార్యక్రమం మేము చేస్తాం ఈ నియోజకవర్గం తరపున.